హాయ్ ఫ్రెండ్స్, Karthika మాసం చివరి రోజు అయిన amavasya రేపు అనగా గురువారం వచ్చింది. ఆ శివుడికి మనం ఏవేవో చేసి ప్రసన్నం చేసుకోవాల్సిన అవసరమే లేదండి. శివుడు భోళాశంకరుడు. చెంబుడు నీళ్లు పోస్తే మురిసిపోతాడు, పిడికెడు మారేడు దళాలు ఇస్తే పొంగిపోతాడు. కనీసం పంచాక్షరి మంత్రమైన నమశివాయ అని తలుచుకుంటే పరుగు పరుగున వచ్చి మీ కోరికలన్నీ తీరుస్తాడు. ఇకపోతే ఈ amavasya రోజు Karthika మాసంలో మొదటి రోజు ఏ విధంగా అయితే పూజ చేస్తారో అదే విధంగా పాటించాలి. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఆ దేవదేవుని ప్రార్థించి ఉపవాసం చేసి సాయంత్రం పూట దీపాలు వెలిగించాలి. ఈ amavasya రోజు వీలైతే దేవాలయాల్లో అర్చన, అభిషేకాలు వంటివి చేయించండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు చెరుకు రసంతో అభిషేకం చేయడం ఉత్తమం, ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ amavasya రోజు ఏదైనా దానం చేయడం శ్రేయస్కరం. వీలైన వాళ్ళు ఎవరినైనా ఇంటికి పిలిచి అన్నం పెట్టడం ఉత్తమం. ఇవన్నీ చేయడానికి వీలు లేని వాళ్ళు కనీసం ఓం నమ శివాయ అని తలుచుకోండి. ఆ దేవదేవుని ఆశీస్సులు మీ మీద ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్లో వాళ్ళకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.